సో మనం ఇప్పుడు ఇక్కడ కుమారి ఆంటీ స్టాల్లోనే ఉంది. ఇక్కడ అయితే రోజు కుమారి ఆంటీ అయితే ఇక్కడ వచ్చి ఫుడ్ అయితే అమ్ముతారు. సో మనం చూసుకోవచ్చు ఇదే ఏరియా అన్నమాట. మనం సాధారణంగా రోజుల్లో అయితే నిన్న కాకుండా మొన్న చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడ హెవీగా ఇక్కడ ఉండేది, చాలా మంది వచ్చారు ఫుడ్ కోసం అయితే చాలా మంది వచ్చేసి ఇక్కడ ఫుడ్ తిని వెళ్ళేవారు. సో నిన్న అయితే ట్రాఫిక్ పోలీసులు అయితే చర్యలు తీసుకోవడంతో అయితే మరి ఇంతవరకు అయితే ఆమె ఇక్కడికి రాలేదు. సో చాలా మంది అయితే మనం చూసుకోవచ్చు, చాలా మంది ఫుడ్ తీసుకోవడానికి కూడా ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నారు, ఆంటీ కోసం వెయిట్ చేస్తున్నారు. కొందరు ఏం చెప్తున్నారంటే యూట్యూబ్ ఛానల్ వల్లనే ఇలా దెబ్బతింది, ఆమె వ్యాపారం దెబ్బతిందని కొందరు చెప్తుంటే ఆమె యూట్యూబ్ వల్లనే ఆమె ప్రచారం పొందింత భారీగా గిరాకీ వచ్చిందని చెప్పేసి అయితే చెప్తున్నాం. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఇప్పటికి కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఫుడ్ కోసం అయితే, కుమారి ఆంటీ రాక కోసం అయితే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. మనం విజువల్స్ లో అయితే కనిపిస్తుంది. సో నిన్న పోలీసుల చర్యలతో అయితే ఆమె ఇప్పటి వరకు అయితే రాలేదు. సాధారణంగా అయితే ఇప్పటి వరకే వచ్చేసి ఇక్కడ అయితే చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, రైస్ కావచ్చు అన్నీ అయితే ఇక్కడ పెట్టుకొని అయితే రెడీగా ఉండేది. మనం చూసుకున్నాం, మనం దీనిపై గతంలో కూడా మనం రిపోర్టింగ్ చేసాం. అయితే ఇక్కడ భారీగా జనాలు రావడంతో ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనైతే ట్రాఫిక్ సంబంధించి అంటే వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వారు పోలీసులు కంప్లైంట్ చేయడంతోనే పోలీసులు అయితే నిన్న వచ్చి అయితే ఇక్కడ అన్ని క్లియర్ చేశారు. అయితే విషయం ఏంటంటే ఈ ఇష్యూకు అలాగే రాజకీయాలతోనే అయితే ముడిపెడుతున్నారు. ముఖ్యంగా వైసీపీకి సంబంధించి ఒక ఇంటర్వ్యూలో అయితే మాకు ఏపీలో జగన్ ఒక ఇల్లు ఇచ్చారని చెప్పేసి అయితే చెప్పారు. దాన్ని అయితే వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్ కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా గ్రూప్లో కావచ్చు తీవ్రంగా ప్రచారం చేసుకున్నారు. అయితే ఆ తర్వాత ఇక్కడ స్టాల్ గురించి ఆ పోలీసులు చర్యలు తీసుకోవడంతో ఇది కావాలనే చేశారు, టీడీపీ వెనుకుండి ఇదంతా చేస్తుందని చెప్పేసి అయితే వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఈ స్టాల్ వల్ల అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుందని మనం గతంలోనే రిపోర్టింగ్ చేసాం. ఎందుకంటే మనం సాధారణంగా ఇప్పుడే ఆమె రాకముందే ఇంతమంది ఉన్నారంటే ఆమె వచ్చాకంటే చాలా మంది ఉండేది. ఇక్కడ రోడ్డుపై అయితే వెహికల్స్ పార్క్ చేశారు అన్నమాట, 2 వీలర్స్ కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు. సో వెళ్ళే వారికి ఇబ్బంది అయ్యేది. ఎప్పటి నుంచో పోలీసులపై ప్రెషర్ అయితే ఉంది, ఇక్కడ ఇబ్బంది అవుతుంది ఈ స్టాల్ వల్ల అని చెప్పేసి పోలీసులపై ప్రెషర్ ఉంది. సో వారు చివరిగా అయితే నిన్న ఒక నిర్ణయం తీసుకొని అయితే ఇక్కడ వచ్చేసి అక్కడ ఉన్న బండ్లకు ఫైన్స్ వేశారు. అలాగే వీరిపై కేసు కూడా నమోదు చేసినట్లయితే మనకు చెప్తున్నారు. సో ఏదేమైనా కూడా దీనికి రాజకీయాలకు సంబంధం లేదని కూడా చాలా మంది చెప్తున్నప్పటికీ కూడా కొందరు కావాలనే రాజకీయాలకు ముడిపెడుతున్నారు అనేది చెప్తున్నారు. కెమెరా రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.